హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ రాజు, welcome to our channel. ఇప్పుడు మీరు చూస్తున్న చేపలు వచ్చేసరికి బొంతులు అంటారు. ఆ చేపలని లైవ్ ఫిషెస్ అంటే బతికున్న చేపలని ఎరగా వేస్తే కానీ పట్టుకోలేము. సో చూడండి, మా వాడు ఒక బతుకున్న చేపని ఎరగా కుట్టేసి వేస్తాడు. సో ఇది ఇప్పుడు మేమున్న ప్లేస్ వచ్చేసరికి కింద ఒక పెద్ద రాయి ఉంటుందండి. అంటే భూమిలో నీటి పైన, అంటే నీటి పైన కాదు, అదే భూమి పైన నీటిలో పెద్ద రాయి ఉంటుంది అన్నమాట. ఆ రాళ్ళ పైన ఈ చేపలు అనేవి తిరుగుతుంటాయి. సో వాటికి ఏంటంటే బతికున్న చేప ఇటు అటు తిరుగుతూ ఉన్నా అలాంటి ఎర్రలంటే ఇష్టం అన్నమాట. సో వాటి కోసము ముందుగా ఒక వల వేసుకుంటాం అన్నమాట. ఒక వల వేసుకుని వాటికి వచ్చి బతికి వచ్చిన చేపలన్నీ ఒక సపరేట్ ఒక దగ్గర ఉంచుతాం. మీకు ఆల్రెడీ ఒక షార్ట్స్లో కూడా చూపించాను. ఒక బాక్స్ లాగా ఉంటుంది, కింద దానికి హోల్స్ ఉంటాయి, దాని నుంచి వాటర్ వస్తూ పోతూ ఉంటుంది. సో ఆక్వేరియం టైప్లో అందులో మేము ఉంచుతామని. సో దాని నెక్స్ట్ ఇంకొచ్చేసరికి ఇప్పుడు బతికున్న ఎర్రని కొంత కింద రాయి తగిలేంత వరకు కొంత లెంత్ వరకు వదులుతారు అన్నమాట. వదిలేసిన తర్వాత వాటికి అడ్డుగా ఒక చేపని అనేది పెడతారు అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మా వాడు ఒక చేప పెడతారు చూడండి, కింద హోల్ ఉంటే హోల్కి ఒక చిన్న ముడి వేసేసి ఆ చేప పెడతారు. ఎందుకంటే అక్కడ అవతల చేప ఏదైనా సరే టైట్గా లాగింది అనుకో, ఇది టైట్ అవుతుంది అన్నమాట. సో అప్పుడు చేప ఉందని తెలుస్తుంది అన్నమాట. సో మీకు ఆ చేప కూడా ఎలా లాగుతారు ఏంటి అని అది కూడా ఒక వీడియో కవర్ చేసిన, అది కూడా మీకు చూపిస్తాను. సో అలాగే స్కిప్ చేయకుండా చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. చేపలు ఉన్నా లేకపోయినా సరే ప్రతిరోజు మా వాళ్ళు వేటకు వస్తారు, ఎందుకంటే మాకు ఇదే జీవనాధారం. మరి మీకు సెలవు ఉండదంటే సెలవు ఉంటుందండి. మాకు మంగళవారం అయితే సెలవు. మంగళవారం పూట ఏ బోటు కూడా నీటిలో దింపకూడదు మా ఊరు వచ్చేసరికి. సో మంగళవారం పూట ఏమైనా వల్లగా చిరిపోయినా సరే ఏమైనా సరే బోటుకు సంబంధించిన ఏమైనా పనులు ఉంటే చూసుకుంటాం అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మేము వచ్చింది దీన్ని కాపు కాయడం అంటారు అనమాట. అది ఈ వేట వచ్చేసరికి. సో మనము చాలా ఓపికతో ఉండాలన్నమాట, ఎందుకంటే అవి ఎప్పుడు లాగుతాయో తెలియదు. అలాగా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉండాలి. కానీ లాగినప్పుడు మాత్రం ఫుల్ ఎంజాయ్ఫుల్గా ఉంటుంది అనమాట. ఆ చేప మన బోట్లోకి వచ్చేంత వరకు ఫుల్ ఎంజాయ్. చూడండి, ఇప్పుడు మా వాడికి ఒకటి లాగింది చూడండి, ఎంత టైట్గా ఉంటుంది అంటే అంత టైట్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే చూడు, మళ్ళీ పెద్ద చేప అనుకుంటే ఇంకొకరు సపోర్ట్ కూడా తీసుకోవాలన్నమాట. దానికి కొంచెమైనా మనం లూజ్ వదిలేము, అది లాగిన తర్వాత అది రాళ్ళు ఎరకలోకి వెళ్ళి తాడు ఇటు అటు అంటే రఫ్ చేస్తాం, రఫ్ చేసి తెంపేలా చేస్తుంది అనమాట. సో అందుకోసం అది లాగిన వెంటనే ఎంత వీలైతే అంత వేగంగా లాగేసుకోవాలన్నమాట. కొంచెమైనా మీరు లూజ్ వదిలారా అంటే అది అటువైపు లాగుతుంది వెనక్కి, కానీ మనం లూజ్ వదలకు, లూజ్ వదిలేమంటే రాయి ఎరక కలిపి మొత్తం ఆ తాడుని తెంపేసుకుని అది సేఫ్ అయిపోతుంది అన్నమాట. సో ఫ్రెండ్స్ చూడండి, చేప కూడా ఆల్మోస్ట్ వస్తుంది దగ్గరికి. మా వాడు పైకమ్మ అంటారు, దాన్ని హూక్ ఉంది కదా, దాన్ని పైకమ్మ అంటారు అనమాట. ఆ పైకమ్మ వేసేసి తీస్తారు అనమాట, ఎందుకంటే బరువు చేపలని ఆ తాడుతో ఎత్తలేరు అనమాట. సో చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ నిన్న మొన్న కూడా మంచి చేపలు పడ్డాయి. సో అవి సరిగ్గా కవర్ చేయలేకపోయాము ఫ్రెండ్స్. టోటల్గా వచ్చేసరికి రెండు చేపలు పడ్డాయి, అవి ఇవే, ఇది చూడండి.
ఇవైతే నేను ఆల్రెడీ మైక్ పెట్టాను కానీ వాయిస్ సరిగ్గా రావట్లేదు అని చెప్పేసి, అంటే గాలి ఎక్కువగా ఉంది. సో అందుకోసం నేను మామూలుగా చెప్తున్నా. అవి వచ్చేసరికి 32 కిలోలు వచ్చాయి రెండు కలిపేసి. చాలా వెయిట్ ఉన్నాయి. మనకి చూడడానికి చిన్న చేపలు కనిపిస్తున్నాయి కానీ చాలా పెద్ద చేపలు అవి. సో నేను ఎత్తలేకపోయాను. సో వెయిటింగ్ వచ్చేసరికి 32 కేజీలు వచ్చాయి. సో ఫ్రెండ్స్, ఇవి అప్పుడప్పుడు రేర్ రేర్గా పడినా సరే మంచి డబ్బులు అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. కానీ మనం కొంచెం ఓపికతో వేట చేయాల్సి వస్తుంది. సో వీటిని తోకతోటి మేము పట్టుకోలేము ఫ్రెండ్స్, తోక జారిపోతుంది. అలాగని చెప్పి ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి వానికి పువ్వులు ఉంటాయన్నమాట. ఆ పువ్వుల్లో చేతెట్టేసి పట్టుకోవాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి ఆ ముందు రోజు అన్నమాట. ఇది ఒకటి పట్టింది. ఇది ఒకటే మాకు 21 కిలో వచ్చింది అన్నమాట. సో అది ఇది కూడా మీకు అన్ని చూపిద్దామని చెప్పేసి ఒక వీడియోలో పెడుతున్నాను. సో మీరేమనుకోకండి, ఆల్రెడీ షార్ట్స్ కొన్ని కూడా పెట్టాను. సో చాలా మంది అన్న ఫుల్ లెంత్ వీడియో పెట్టండి అని అడిగారు, దానికోసం అని చెప్పి పెడుతున్నాను, ఏమనుకోకండి. సో మీకు కొంచెం ఇబ్బంది కంటే స్కిప్ చేయండి, పర్లేదు. సో చూడాలనుకుంటే చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ చేప వచ్చేసరికి ఫస్ట్ రోజు పడింది. ఇది వెయిట్ వచ్చేసరికి 13.5 కేజీలు. సో ఫ్రెండ్స్, మనం వీడియో వచ్చేసరికి ఎంతవరకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే చిన్న షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys.